అందరికీ నమస్కారం. మనకి kandukur సబ్ డివిజన్ పరిధిలో ఈ కొత్త సంవత్సరంలో మనకి ప్రకాశం డిస్టిక్లో కలవటం జరిగింది kandukur సబ్ డివిజన్. దీనికి సంబంధించి మనకి కొండెపి నుంచి మూడు police స్టేషన్లు మనకి kandukur డివిజన్లో సబ్ డివిజన్లో కలవటం జరిగింది. కొండేపి, అలాగే పొన్నలూరు, మరిపూడి police స్టేషన్లు kandukur సబ్ డివిజన్లో కలవటం జరిగింది. అలాగే గుడ్లూరు కింద మూడు police స్టేషన్లు, అలా kandukur సర్కిల్లో మూడు police స్టేషన్లు ఉండడం జరిగింది. దీనికి సంబంధించి ఈ మొత్తం తొమ్మిది కూడా ప్రకాశం జిల్లా కింద కలవటం జరిగింది. అలాగే ఈ మరి అందరికీ కూడా మన సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఈ తొమ్మిది మండలాల యొక్క ప్రజలందరికీ కూడా అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మా సబ్ డివిజన్ తరఫున. అందరూ కూడా ఈ రాబోయేటువంటి సంక్రాంతి పండుగని ఆనందోత్సవాల్లో ఉత్సాహాలతో అందరి బంధుమిత్రుల సమక్షంలో చేసుకోవాలని చెప్పేసి, ప్రశాంతంగా చేసుకోవాలని చెప్పేసి సబ్ డివిజన్ తరఫున కోరుకుంటా ఉన్నాను. దీనికి సంబంధించి మనకి ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, సంక్రాంతి సందర్భంగా ఈ సబ్ డివిజన్లో ఈ కోడి పందాలు, అలాగే పేకాటలు, అలాగే ఇతర ఇల్లీగల్ యాక్టివిటీస్ అనేది నిషేధించడం జరిగింది. దీనికి సంబంధించి కోడి పందాలు వేస్తే వాటి మీద జంతు పరిరక్షణ చట్టం కింద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే ఎవరైనా సరే పేకాటలు ఆడటం, అలాగే ఈ కోడి పందాలు ఆడటం వలన, అలాగే వా ఆ దాంట్లో అమౌంట్ పెట్టడమే కాకుండా మళ్ళీ ఫర్దర్గా ఇతర వ్యక్తులు కూడా దాన్ని పై పందాలు కాయటం, వాళ్ళ యొక్క డబ్బులు పోగొట్టుకోవటం, ఇట్లాంటి పరిస్థితి ఉండి వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దీనికి సంబంధించి డబ్బుతో ముడి ముడి ఉండి, అలాగే డబ్బుతో బెట్టింగ్లు కానీ, అలాగే దాంతో ఆటలు కానీ ఆడినట్లయితే దా దాని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఈ కోడి పందాలు ఎక్కడైనా జరిగినట్లయితే ఆ కోడి పందాలకు సంబంధించినటువంటి ఆడిచ్చేటువంటి ఏరియా ఏరియా కానీ ఆ ప్లేస్ యొక్క ఓనర్తో ఓనర్ను కూడా దీంట్లో కేసుల్లో పెట్టడం జరిగింది. అలాగే ఈ గ్యాంబ్లింగ్కి సంబంధించి పేకాటలు ఎక్కడైతే ఆడిస్తున్నారో లేదా భవనాల్లో కానీ లేకపోతే ప్లేసుల్లో కానీ ఆడిస్తే అక్కడ దానికి సంబంధించి ఆ ప్లేసుకు సంబంధించి ఆ భవనానికి సంబంధించినటువంటి వ్యక్తుల మీద కూడా కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. కాబట్టి దీని మీద ప్రత్యేకమైనటువంటి నిఘా అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి డ్రోన్స్ ఉపయోగించి ఎక్కడైతే ఈ కార్యక్రమాలు చేస్తున్నారో వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడుతుంది. అలాగే వీటి మీద ఈ కేసులు పెట్టడం జరిగింది. అలాగే వాటిలో ఉపయోగించే సెల్ ఫోన్లు కానీ లేకపోతే మోటార్ సైకిల్ కానీ వెహికల్స్ కూడా సీజ్ చేయటం సీజ్ చేసి కోర్టుకి పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ముఖ్యంగా దీనికి సంబంధించి మొత్తం ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి సంబంధించిన వాటిల్లో పాల్గొనవద్దని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అలాగే పాత నేరస్తులు ఎవరైతే ఉన్నారో, పాత అంతకుముందు ఆడేటువంటి పేకాట ఆడేటువంటి వారు, లేకపోతే ఈ కోడి పందాలు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు, ఈ పేకాట నిర్వహించేవాడు, అలాగే వాటిల్లో కత్తులు కట్టేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయించడం జరుగుతుంది. నిన్న కూడా ఎంఆర్ఓ గారి దగ్గర ఒక ముప్పై మందిని బైండ్ ఓవర్ చేయించడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఫర్దర్గా వాటిల్లో ఇన్వాల్వ్ కాకుండా ఇట్లాంటి వాటిల్లో పాల్గొనకుండా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందుగానే బైండ్ ఓవర్ చేయించడం జరుగుతుంది. వారు కనుక వాటిల్లో పాల్గొంటే కంపల్సరీగా వాళ్ళ యొక్క బాండ్స్ ఫోర్ఫిట్ చేయడం జరిగింది, వాళ్ళ యొక్క అమౌంట్ కట్టించడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి ప్రజలందరూ కూడా ఈ ఇట్లాంటి ఇల్లీగల్ వాటిల్లో పాల్గొనకూడదు. అలాగే ఈ ఆడిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వ్యక్తులు, ఈ కాక్ఫైట్ కానీ అలాగే గ్యాంబ్లింగ్ కానీ ఆడించేటువంటి వ్యక్తుల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. ఇది ముందుగా మేము తెలియజేస్తున్నాము. అలాగే వీళ్ళ మీద ఈ చట్టవిరుద్ధమైనటువంటి కార్యకలాపాలు చేసే వాళ్ళ మీద అందరి మీద కూడా నిఘా అనేది కంపల్సరీగా ఉంటుంది. అలాగే ఈ వారం రోజులు కూడా ప్రతి police స్టేషన్ పరిధిలో ఎస్ఐ గారితో ఒక ప్రత్యేకమైనటువంటి టీమ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వాటిల్లో రెవెన్యూ వాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేసుకొని ఆ టీమ్స్ తిరుగుతాయి. ఆ ఏరియాలో ఎక్కడైతే ఈ ఇట్లాంటి ఇల్లీగల్ కార్యక్రమాలు జరుగుతాయో వాటి మీద రైడ్ రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం తీసుకోవడం జరిగింది. అలాగే హ్యాబిచువల్గా ఎక్కువ సార్లు కనుక చేశారంటే వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి కేసులు హ్యాబిచువల్ అఫెండర్ కింద కేసులు రిజిస్టర్ చేసి వారిని రిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి వ్యక్తులందరి మీద ఈ చట్ట ప్రకారం నడుచుకోవాలి. ఆ వ్యక్తులు అందరూ కూడా సబ్ డివిజన్ పరిధిలో ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ అనేది అనుమతించబడవు. దాన్ని మరి అందరికీ ముందుగానే తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి ఇది అందరూ ప్రజలందరూ మనసులో పెట్టుకొని, అలాగే ఈ ఆడించేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా వారి మీద ప్రత్యేకమైనటువంటి నిఘా ఉంటుందని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. దీన్ని అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించి వాళ్ళు తమ యొక్క సంప్రదాయటువంటి పనులు లేకపోతే సంప్రదాయ పండుగలు సంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని చెప్పేసి, ఇల్లీగల్ యాక్టివిటీస్కి మాత్రం పాల్ పాల్పడవద్దని చెప్పేసి, గ్యామ్లింగు అలాగే కాక్ ఫైటింగ్ ఇట్లాంటి వాటికి, కోడి పందాలు ఇట్లాంటి వాటికి పాల్పడవద్దని చెప్పి, అట్లాంటి పాల్పడే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు మాత్రం కంపల్సరీ తీసుకుంటామని చెప్పి క్లియర్గా తెలియజేయడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.